కాబట్టి మరొక నెలలో దేవుడు ఈ రీతిగా ప్రవేశపెట్టినందుకు మీ కుటుంబాన్ని దేవుడు దీవించినట్లు చేతులెత్తి ఒకసారి గట్టిగా స్తోత్రాలు చూద్దాం. స్తోత్రం, స్తోత్రం, గట్టిగా చూద్దాం, స్తోత్రం. బైబిల్ గ్రంథంలో నుండి ఒక వాక్య భాగాన్ని చదువుకుందామండి దేవుని బిడ్డలారా. కీర్తనలు 102వ కీర్తన, పరిశుద్ధ గ్రంథములో నుండి 102వ కీర్తన 6వ చరణాన్ని చదువుకుందాం. 102వ కీర్తన 6వ చరణాన్ని చదువుకుందామండి. నేను చదువుతాను, నాతో కూడా మీరు అది చూస్తూ చెప్పండి. చదువుతారా? చెప్పండి నాతో కలిసి. నేను అడవిలోని గూడబాతును పోలి ఉన్నాను, పాడైన స్థలములలోని పగిడి కంటి వలెనున్నాను. రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటిగానున్న పిచ్చుక వలె నున్నాను. చాలు, దేవుని స్తోత్రం చెప్పండి. చాలా విషయాలు ఇక్కడ భక్తుడు తన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాడు. తన ప్రార్థనలో భక్తుడు జ్ఞాపకం చేసుకుంటున్న విషయాలలో ఎన్నో విషయాలు ఉన్నాయి ఇక్కడ. తనని అడవిలోని గూడబాతుకి పోల్చుకుంటున్నాడు ఒకటి. రెండోది, తనని పైడి కంటికి పోల్చుకుంటున్నాడు. మూడవది, ఇంటి మీద ఉన్న పిచ్చుకకు పోల్చుకుంటున్నాడు. ఒంటరి పిచ్చుకకు తనను తాను పోల్చుకుంటున్నాడు. బాగా మీరు గమనించండి. ఇవన్నీ చెప్పవల్ల పడదు, కానీ ఇప్పుడు ప్రస్తుతం ఇదంతా మరి అప్రస్తుతం. ఒక విషయాన్ని ఇక్కడ మీకు నేను చెప్తాను.
ఆ మధ్యలో ఉన్న మాట ఏంటంటే, పాడైన స్థలములో పగిడి కంటె వలె నేను ఉన్నాను. ఈ మాట చెప్తా ఈరోజు. దేవునికి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. పాడైన స్థలములలోని పగిడి కంటె వలె నేను ఉన్నాను అని భక్తుడు తనను తాను పోల్చుకుంటున్నాడు. ఈ రోజున అసలుకి ఈ పగిడి కంటే అంటే ఏంటో మీకు తెలియాలి. ఈ పగిడి కంటే తెలిస్తే ఆ తర్వాత పరిస్థితి మీకు అర్థమవుతుంది. ఈ పగిడి కంటే అనబడే ఈ పక్షి, పగిడి కంటే అనబడే పక్షి గుడ్లగూబ జాతికి సంబంధించింది. ఇది ఎక్కడ నివాసం ఏర్పాటు చేసుకుంటుంది అంటే, పాడైపోయి శిథిలావస్థలో ఉన్నటువంటి ప్రదేశాలు ఏమైతే ఉంటాయో, ఉపయోగకరం లేని పాడైపోయి శిథిలావస్థలోకి వెళ్ళిపోయి ఎక్కడైతే చెడిపోయిన ప్రదేశం ఉంటుందో ఆ ప్రదేశానికి వెళ్ళి ఈ పగిడి కంటే నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటా ఉంది. నివాసాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడ బ్రతుకుతా ఉంది. ఈ పగిడి కంటే ఒంటరిగా బ్రతకదు, జంటగా బ్రతికిద్ది. సో మగపక్షి వేట చెయ్యదు, ఆడపక్షి మాత్రమే వేట చేస్తుంది ఈ పగిడి కంటే. ఈ ఆడపక్షి గూడులో నుండి బయటికి వెళ్ళిన తర్వాత అది తిరిగి మరలా వచ్చేంత వరకు ఈ మగ పగిడి కంటే పక్షి దానికోసం ఎదురు చూస్తూ అలాగే ఉండిపోద్ది. ఒకవేళ అది తిరిగి రాకపోతే అది వచ్చేంత వరకు మూలుగుతూ కన్నీళ్లతో తన జీవితాన్ని అలాగే గడిపేస్తుంది. దాని కొరకు ఎదురు చూస్తూనే బ్రతికిద్ది, ఆ ప్రదేశాల్లోనే ఉంటుంది. అదొక తీర్మానం. ఇక్కడ భక్తుడు ఆ పగిడి కంటే